Welcome to Bruno the Warrior YouTube channel. Friends, A P S R T C అంటే ప్రజా రవాణా శాఖలో పనిచేస్తూ చనిపోయిన ఉద్యోగుల పిల్లలకు విలేజ్ మరియు వార్డు సెక్రటరీగా కారుణ్య నియామకాల కింద నియామకాలు ఇవ్వడం జరిగింది. ఈ విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై తర్వాత, అంటే ప్రభుత్వంలో విలీనమైన తర్వాత చనిపోయిన ఉద్యోగుల పిల్లలు ఎవరైతే విలేజ్ మరియు వార్డు సెక్రటరీలుగా ఉద్యోగాలు పొంది ఉన్నారో కారుణ్య నియామకం కింద, వారికి రెగ్యులర్ వేతనాలు ఇంతవరకు చెల్లించకుండా ఉన్నారని, వారందరికీ కూడా మిగతా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే రెగ్యులర్ బేసిక్ పే అంటే ఇంకా ఇతర అలవెన్సులు అవన్నీ కూడా చెల్లించాలని ఈ మెమో రెండు ఒకటి రెండు వేల ఇరవై ఇరవై నాలుగో తారీఖున Government of Andhra Pradesh Transport Roads and Buildings Department తరపున జారీ కావడం జరిగింది. మరి ఈ కారుణ్య నియామకం పొందిన ఉద్యోగులు వారికి వారు రెగ్యులర్ బేసిక్ పే తీసుకోవడానికి తగిన చర్యలు ఆయా జిల్లా కలెక్టర్ గారు తీసుకోవాలని ఈ మెమోలో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే ప్రజా రవాణా శాఖలో పనిచేస్తూ చనిపోయిన ఉద్యోగుల పిల్లలు విలేజ్ మరియు వార్డు సెక్రటరీగా ఉద్యోగాలు పొంది ఉన్నారో వారందరికీ ఇది శుభవార్తగానే మనం పేర్కొనవచ్చు. మరి ఆ విధంగా ఉద్యోగాలు పొందిన వారికి మన Bruno the warrior YouTube channel తరపున ప్రత్యేక శుభాకాంక్షలు మరియు అభినందనలు. మరి ఈ మెమో యొక్క పీడిఎఫ్ ఫైల్ మీకు కనుక కావాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.